హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక రెండు మామిడికాయలు తెచ్చుకొని అయితే నేను పచ్చడి పెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఎక్కువ మోతాదులో కావాలనుకుంటే నేను అమ్మతో పెట్టించుకుంటా. మనకి సీజన్ రాగానే తినాలనిపిస్తుంది కదా, అందుకు స్టార్టింగ్లో అప్పుడు ఒక రెండు ఒక నాలుగు అలాగైతే నేను పెట్టుకోగలుగుతాను అనమాట. అందుకనే ఇప్పుడు ఈ రెండు మామిడికాయలతో పచ్చడి చేయబోతున్నా. ఇక ఫస్ట్ ఈ రెండు మామిడికాయలను తీసుకొని వీటిని బాగా వాటర్లో నీట్గా కడిగిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఓన్లీ రెండే కాబట్టి పెట్టేది చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నా. మామూలుగా మనం ఎక్కువ బల్క్లో పెడతాం కదా, అలా అయితే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ చేసుకుంటాం. కొంచెమే కాబట్టి ఇలా చిన్నగా చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుంది అనేసి నేనైతే ఇలాగ కట్ చేస్తున్నాను అనమాట. ఇక ఈ మనకు మామిడికాయలు కట్ చేయడానికైతే స్పెషల్గా ఇవి అంటే నైఫ్లు ఇవి దొరుకుతాయి కదా, సపరేట్గా కత్తులు ఉంటాయి కదా వీటికి మనం కొయ్యడానికి. అయితే నా దగ్గర అయితే అవి లేవు అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ వెజిటేబుల్ కట్టర్ పైనే వీటిని కట్ చేస్తున్నాను. అయితే మనకి ఈ వెజిటేబుల్ కట్టర్ ఏదైతే ఉందో, ఈ మనకు మామిడికాయలు బాగా మందంగా చాలా పెద్దవే అన్నమాట. ఇవి కూడా లోపల దీనికి టెంక బాగా గట్టిగా ఉంటుంది కదా, ఉన్నప్పటికి కూడా ఈ వెజిటేబుల్ కట్టర్ పైన కూడా చాలా ఈజీగా కట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను దీని మీదే కట్ చేస్తున్నాను అనమాట. ఇక మనం మామిడికాయలు తీసుకున్నప్పుడు ఇప్పుడు 2 4 అలాగ తీసుకుంటాం కదా, తక్కువ తీసుకున్నప్పుడు అయితే చాలా మంచివి దొరుకుతాయి. అదే మనం ఎక్కువ మోతాదులో బల్క్లో పెట్టుకోవాలనుకుంటే అయితే ఒకసారి అయితే టోటల్గా ఫెయిల్ అయింది. మేము పికిల్ పెట్టాలనుకున్నప్పుడు అన్నీ పైనంగా చూడ్డానికేమో మనకి డార్క్ గ్రీనిష్ కలర్లో ఉన్నాయి, కానీ లోపల చూస్తే మాత్రం అన్నీ పండైపోయినాయి అనమాట, ఎల్లో కలర్లో ఉన్నాయి అన్నమాట. చూడ్డానికి ఏమో పైనంగా కూడా బాగా గట్టిగానే ఉన్నాయి పండ్లు. అంటే మామిడికాయలు ఈ పచ్చడికైతే సెట్ అవుతాయి కదా అని తీసుకుంటాం కదా మార్కెట్లో, కానీ అలాగ జరిగింది అనమాట. ఒకసారి తెస్తే అయితే అన్నీ ఒక 15-20 తెచ్చినాం అనమాట మామిడికాయలు, అన్నీ కూడా అలాగే పండ్లు అయిపోయినాయి. అందుకే అంటారు ఏదైనా మన అమ్మ వాళ్ళకి తెలుస్తుంది అని. నేను పోయినప్పుడు అయితే ఒకసారి అలాగ అన్నీ పండ్లు అయిపోయినాయి. ఇక ఇలాగ మధ్య మధ్యలో పుచ్చులు కూడా వస్తాయి, అవి కూడా మనం కొంచెం తీసి కట్ చేసుకొని నీట్గా అన్నీ కూడా మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం కట్ చేసి వీటిని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనము వీటిలోకి అన్నీ కలుపుకోవడానికి ఉంటాయి కదా, ఆవాల పిండి అలాగే మనకు ఎల్లిపాయ పేస్ట్ అనేది దీంట్లో మనం వేస్తాం కదా, అవైతే ఫస్ట్ మనం ఇక అవన్నీ మనము మిక్సీలో పొడి పెట్టి మనం పక్కన పెట్టేసుకుంటే రెడీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ లోపల మనము ఇవి కలిపే లోపల మనకు ఆయిల్ కూడా హీట్ చేసుకొని దీంట్లోకి జీలకర్ర, ఆవాలు పోపు కోసం మళ్ళీ ఎల్లిపాయలు కూడా వేసి ఒక మనం లో ఫ్లేమ్లోనే వీటిని కూడా మనం వేయించుకోవాలి. అయితే ఇవి లో ఫ్లేమ్లోనే మనం హీట్ చేసుకోవడం వల్ల ఆ వెల్లుల్లి ఫ్లేవర్ ఏదైతే ఉందో మనకు ఆయిల్లోకి మంచిగా అలాగా వెల్లిపాయ ఫ్లేవర్ అది అనేది వస్తుందన్నమాట.
ఇక అది మనం వేడి చేసి మళ్ళీ ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాతనే మనం మామిడికాయల దాంట్లోకి మిక్చర్లోకి అదంతా కలుపుకొని ఉంటుంది అనమాట. వేడి వేడిది మనం ఒకవేళ పోసుకున్నాం అనుకోండి, పికిల్ కలర్ అనేది కూడా మనకి చేంజ్ అవుతుంది. అందుకు టోటల్గా కూల్ చేసిన తర్వాతే కలుపుకోవాలనేసి మనం ఫస్టే అది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇక తర్వాత నెక్స్ట్ ఈ మనం కట్ చేసుకున్న మామిడికాయలన్నీ కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోకి ఆవాల పిండి, కారము, వెల్లిపాయ పేస్టు అవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక మనకు తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. మనం వీటిని ఎక్కువగా మిక్స్ చేసిన తర్వాత ఇక మనం ఈ చల్లార్చిన ఆయిల్ అనేది ఉంది కదా మనం పోపు పెట్టుకున్నది, అదంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. అదంతా కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఆయిల్ తక్కువనే వేసాను, ఎందుకంటే మనకు ఈ పికిల్ అనేది బాగా ఊరిపోయిన తర్వాత పైకి తేలుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం తక్కువనే వేసాను అనమాట. ఇక అది వేసిన తర్వాత మనం బాగా కలిపినాక, ఇక ఇది మనం కలిపిన తర్వాత ఒక 2-3 అవర్స్ అయినా రెస్ట్ అనేది ఉండాలన్నమాట మనం తినడానికి. ఎందుకంటే మనం ఇప్పుడే కలిపి పెడితే కొంచెం డ్రైగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ కూడా మనము సరిపడనే పోస్తాము, కాకపోతే కలిపేటప్పుడు ఏంటంటే అదంతా బాగా పీల్చుకొని కొంచెం డ్రైగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ డే మనకు బాగా ఊరిపోయేసరికి అది ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలాగా మొత్తం కలిపి పెట్టిన తర్వాత నేనైతే ఈవినింగ్ టయానికే ఇంకా మనం పచ్చడి పెట్టిన తర్వాత ఇక మనకైతే పానం ఒక్కోదుగా, అందుకే ఈవినింగ్ టయానికి మళ్ళీ ఒక 2-3 పీసెస్ అలాగా వేసుకొని ఇంకా అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందని అలాగా టేస్ట్ చేసి అయితే తిన్నానమాట. అసలు టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా అనిపించింది. అసలు తక్కువ మోతాదులో మనం రెండే రెండు మామిడికాయలు తెచ్చినాము, పుల్లగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మనం పచ్చడి పెట్టడానికి అన్నీ వేయడంతో పాటు మామిడికాయలు బాగుంటాయనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అట్లాగా ఈ రెండు మామిడికాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని ఏమో మామిడికాయలలో కూడా మనకు టైప్స్ ఉంటాయి కదా, కొన్ని పీచు పీచు ఉంటాయి. ఇవైతే చాలా బాగా అనిపించినాయి నాకైతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక అందరం రెండు రెండు మూడు మూడు ముక్కలు వేసుకొని అయితే తిన్నాం అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్.